నా పేరు కన్నే రాజేందర్, నల్లవెల్లి గ్రామం, ఇందల్వాయి మండలం, నిజామాబాద్ డిస్టిక్. నల్లవెల్లి గ్రామ సర్పంచ్ నూతనంగా ఎన్నుకోబడడం జరిగింది. కావున ఈ సర్పంచ్ గెలిచిన నుండి విలేజ్లో ఎక్కడ చూసినా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మురికి కాలువలు గత 2 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ పరంగా ఎక్కడ కూడా మురికి కాలువలు తీయనిచో ఎక్కడ చూసినా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే అంత దోమ, పురుగు, ఎక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మెల్లమెల్లగా మేము ప్రతి ఒక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. అలాగే విద్యుత్ దీపాలు ఎక్కడ చూసినా బాగా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే పాములు, పురుగులు, కప్ప అంటే ఎక్కడంటే ఎవరికి ఏం ఏర్పడతలేవు పొలాల దగ్గర పోయేవారికి ఇట్లా. కాబట్టి ఇలాంటి తక్షణమే స్టేట్ గవర్నమెంట్ ప్రతి ఒక్క ఫండ్ రిలీజ్ చేయాలి. అండ్ సీసీ రోడ్లు ఎక్కడ చూసినా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి గల్లీలలో, వాడలలో ఎక్కడ చూసినా సమస్య అంటే ఎక్కడ చూసినా ఈ డ్రైనేజ్తో పాటు సీసీ రోడ్డుకు డ్రైనేజ్ సక్కా లేక, సీసీ రోడ్ లేక ఈ మురికి వాటర్ మొత్తం రోడ్డు పైకి వచ్చి ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ ఇలాంటి ఫండ్ కొరకు తక్షణమే బిల్లు ఇవ్వాలని నా మనవి చేస్తున్నాను. అలాగే ఎక్కడ చూసినా విలేజ్లో ఇంకో పెద్ద సమస్య, భర్తలు చనిపోయిన భార్యలకు అసలు పింఛనే లేవు. 5 సంవత్సరాలు ఎక్కడ నేను విలేజ్లో నేను డోర్ టు డోర్ వెళ్తున్నా, ఇప్పుడు సమస్య తిరిగితే అక్కడ ఎక్కడ చూసినా పింఛన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సర్పంచ్ గారు మాకు 5 సంవత్సరాలు అయితే మా భార్య మా భర్త చనిపోయి మాకు పింఛన్ కావాలండి అని, వికలాంగులకు సదర సర్టిఫికేట్ ఎవిడెన్స్ ఉన్న వారికి కూడా పింఛన్ లేవు. కాబట్టి తక్షణమే మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఈ పింఛన్ అనేది తొందర వేయాలని మనం కోరుకుంటున్నాను దయచేసి. ఎందుకంటే భర్త ఉంటే భార్యలకు ఎంతో సపోర్ట్గా ఉంటారు. కాబట్టి ఈరోజు భర్త లేనచో భార్యలకు ఈ పింఛన్ త్రూ ఎంతో సాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని తక్షణమే అమలు చేయాలని నా మనవి నల్లవెల్లి గ్రామ సర్పంచ్ నుంచి కోరుకుంటున్నాను.
మీ గ్రామానికి బస్సు సౌకర్యం ఎలా ఉన్నది?
అలాగే మా గ్రామానికి ప్రొద్దున బస్సు వస్తుంది. ఇంకో సమస్య ఏంటంటే మేజర్గా స్టూడెంట్స్కి ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్లకు 7కి మా విలేజ్ గతంలో బస్సు వస్తుంది, ఇప్పుడు బస్సు రావడం లేదు. కాబట్టి దీన్ని తక్షణమే ఈ బస్సు రావడానికి మీరు కృషి చేయాలని నా మనవి. ఎందుకంటే మా విలేజ్ ఒకటే కాదు, మా చుట్టూ పక్క విలేజ్ సిర్నాపల్లి, గౌరవం తండాలు ఉన్నాయి. జీకే తండా, కేకే తండా, స్టేషన్ తండా, ఈ ఇంతమంది ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ 200 పైన ఉన్నారు కాబట్టి వాళ్ళకు చాలా ప్రాబ్లం అవుతుంది. 7:30 బస్సు తక్షణమే మీరు అమలు చేస్తే వాళ్ళు 9కి రీచ్ అయిపోతారు. ఈ 9కి వచ్చే బస్సుకి వెళ్తే ఇక్కడ 2-3 క్లాసెస్ వృధా అయిపోతున్నాయి కాబట్టి స్టూడెంట్ దెబ్బతింటారు కాబట్టి దీన్ని తక్షణమే అమలు చేయాలని కోరుకుంటున్నాను.
మీ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఇంతవరకు ఎన్ని వచ్చినాయి? ఇంకా వేరే
మా నల్లవెల్లి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు 30 వచ్చినాయి. అవి మంచిగా ప్రతి ఒక్కరికి మంచిగా కట్టేరు. ఓకే, ఇందిరమ్మ విషయంలో ఉన్నాయి కాబట్టి ఇంకా నిరుపేదలు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు తక్షణమే అవి కూడా అమలు చేయాలని నా ఒక చిన్న మనవి. ఎందుకంటే గరీబ్ వారిని చూస్తారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి ఇది సకాలంలో మీరు ఇంకా అందిస్తే చాలా బాగుంటుందని గవర్నమెంట్ కోరుకుంటున్నాను.
మీ గ్రామంలో వైద్య సౌకర్యం గురించి మీరు ఏం చెప్తారు?
వైద్య విషయంలో ఎందుకంటే వీళ్ళు ఎంప్లాయీస్ వస్తారు డ్యూటీ, దానికి ఒక సిస్టమ్ చేయాలి ఇంకా. ఎందుకంటే విలేజ్లలో 50+, 35 దాటిన వారి నుండి షుగర్స్, బీపీలు, ఇంకా సోన్స్, ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు కాబట్టి వాళ్ళకు గవర్నమెంట్ నాణ్యమైన మందులు ఇస్తుంది కాబట్టి దాన్ని ఇన్ టైంలో వాళ్ళకు ఈ ఎంప్లాయీ వాళ్ళు కరెక్ట్ టైంకి ఇస్తే వాళ్ళందరూ కూడా హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం కాకుండా ఒక హెల్త్ ఫిట్నెస్ ఉంటుందని మనం చేస్తున్నాను. అట్లా
మీరు మీ గ్రామానికి విద్యారంగం పట్ల ఎలా స్పందించగలుగుతారు?
మా గ్రామంలో English medium and Telugu medium 10th వరకు ఉంది కాబట్టి అది కూడా బాగా చక్కగా ఉంది. కాకపోతే స్కూల్లో కొన్ని మినరల్ వాటర్ ప్రాబ్లం ఉంది, కొన్ని క్లాసెస్ రూమ్ తక్కువ ఉన్నాయి. అవన్నీ కొంచెం సెట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు మా విలేజ్లో మంచిగా స్ట్రెంత్ ఉంది, టీచర్స్ బాగానే ఉన్నారు. ఇంకో టీచర్ కావాలి, ఇంకో ఎక్స్ట్రా పీటీ కావాలి. మేజర్ సమస్య ఏంటంటే ఇంకోటి, మా స్కూల్లో వాటర్ ట్యాంక్ ఉంది. గత 40 సంవత్సరాల క్రితం అది క్రితం కట్టారు కాబట్టి నూతనంగా ఇంకో ట్యాంక్ పెడితే అక్కడ పిల్లలకు ప్రాబ్లం కాకుండా చెప్పలేము ఇప్పుడు ఏ టైం వేసి ఉంటుందో, అది ఓల్డ్ అయింది కాబట్టి దాన్ని క్లోజ్ చేసి నూతన బిల్డింగ్ కూడా కట్టాలని కోరుకుంటున్నాం. ఆ సుండి కూడా ఇలాంటి ఏ విలేజ్ అయినా కూడా తక్షణమే గవర్నమెంట్ దీన్ని స్పందించి అమలు చేయాలని కోరుకుంటున్నాను.
మీరు గతంలో ఏదైనా రాజకీయ పదవులు పొందారా, లేకపోతే స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో పాల్గొన్నారా?
గతంలో నేను 10 సంవత్సరాలు వార్డు మెంబర్ చేసిన, ఇది వార్డు మెంబరు 2 టైమ్స్ చేసిన కాబట్టి ఈ 3వ సంవత్సరం సర్పంచ్గా మా నల్లవెల్లి గ్రామ ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది.
కాబట్టి నల్లవెల్లి గ్రామాన్ని ఒక స్మార్ట్ విలేజ్గా తెలంగాణ స్టేట్లోని ఉత్తమ విలేజ్గా వేయాలని ఒక విజన్తో వచ్చిన కాబట్టి మీ గవర్నమెంట్ సహకారం నాకు 100% ఉంటే ఇవన్నీ సకాలంలో పూర్తి చేసుకొని మా నల్లవెల్లి గ్రామాన్ని తెలంగాణ స్టేట్లోని ఉత్తమ విలేజ్ చేయాలని భావిస్తున్నాను.
ఓవరాల్గా ఏ గ్రామాలైనా యువతనే సర్పంచ్ అవుతారు కాబట్టి మీరు కూడా యువకులే కాబట్టి మీరు యువతకు ఇచ్చే సందేశం ఏమిటి?
యువత, that good question. యువత, నేను కూడా 35 ఇయర్స్. యువతకు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి, యువత ఎందుకు ఇచ్చారంటే యువతతో పనులు అవుతాయి, యువత పోరాడి తత్వం ఉంటుంది కాబట్టి వాళ్ళు పోరాడి వర్క్ చేస్తారు అనే ఒక స్టడీ పరంగా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం విలేజ్ వారు ఎన్నుకున్నారు. కాబట్టి దీన్ని కూడా గవర్నమెంట్ గమనించి యువత ఈరోజు యువత సర్పంచ్ వచ్చారంటే వాళ్ళకు మనం కూడా గవర్నమెంట్ త్రూ అన్ని సపోర్ట్ ఉంటే ఇంకా ముందు ముందు విలేజ్ని ప్రతి ఒక్క విలేజ్ వారు ఒక సిస్టమ్గా సిస్టమ్ వరకు డ్రైనేజ్, శానిటైజర్ ప్రతి ఒక్క వర్క్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి గత రాజకీయం కూడా వెళ్ళాలంటే స్టేట్ గవర్నమెంట్ కూడా విలేజ్ మంచిగా ఉంటేనే స్టేట్ గవర్నమెంట్ పేరు వస్తుంది కాబట్టి యువత ముందుకుంటారు. కాబట్టి మీరు కూడా యువత సర్పంచ్, యువత గెలిచిన సర్పంచ్లకు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలని, ప్రతి ఒక్క ఫండ్ ఇవ్వాలని నా మనవి చేస్తున్నాం.
మీరు మీ పాలక వర్గం మీ గ్రామాభివృద్ధి కొరకు మీ స్థానిక ఎమ్మెల్యేలతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
మాకు గెలిచి నుండి మా ఎమ్మెల్యే గారు కలవడం జరిగింది. వారు కూడా సకాలంలో ప్రతిదానికి స్పందిస్తారు, మాకు చాలా బాగున్నారు. కాబట్టి ఇలాగే ఇంకా ఫండ్ తీసుకొచ్చి విలేజ్లలో ఇవ్వాలని మా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇలా పార్టీలకు అతీతంగా అతను కూడా సర్పంచ్కు మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తారు. మా ప్రతి ఒక్క సర్పంచ్లు పోయినా ఇక్కడ మా ఇందలు పోయి మా రూరల్ కాన్స్టిట్యూన్సీలో ఎవరు పోయినా స్పందిస్తారు. కాబట్టి 15 ఫైనాన్స్, 14 ఫైనాన్స్ అవన్నీ వస్తున్నాయి కాబట్టి గ్రాంట్స్. నెక్స్ట్ మీ స్టేట్ గవర్నమెంట్ కూడా ఫండ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
చివరగా మిమ్మల్ని ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన మీ గ్రామ ప్రజలకు, యూత్కు, పెద్దలకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
నేను నల్లవెల్లి గ్రామ ప్రజలకు నన్ను భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. కావున మా నల్లవెల్లి గ్రామంలో నేను ఎక్కడెక్కడ హామీ ఇచ్చినో, ఎక్కడెక్కడ నా మేనిఫెస్టో ఇచ్చినో, ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క వర్డ్, ప్రతి ఒక్కటి కూడా నల్లవెల్లిలో తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే యువత గెలిచింది కాబట్టి నాకు మెజారిటీ చాలా వచ్చింది, 477 వచ్చింది మా మేజర్ గ్రామ పంచాయతీ నల్లవెల్లి. కాబట్టి ఎక్కడ ఏ సమస్య ఏమేమి హామీ ఇచ్చినా ప్రతి ఒక్కటి నెరవేర్చి ప్రతి ఒక్కరికి ముసలి యువత ప్రతి ఒక్కరికి ఏ సమస్య లేకుండా చూసుకునే బాధ్యత నాది.